హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? అన్నిటికన్నా ముందుగా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి 1 బాగా ఎంజాయ్ చేశారా? Very good. అయితే రోజులాగా ఈరోజు కూడా మనం ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా? Very good. ఈరోజు మనం వినబోయే కథ పేరు ఒకరోజు. ఏంటది? ఒకరోజు. సరే, మనం కథలోకి వెళ్దాం. అనగనగా ఒకరోజు అక్బర్ ఆస్థానానికి పెద్ద ఖగోళ శాస్త్రవేత్త వచ్చాడు. ఖగోళ శాస్త్రవేత్త అంటే తెలుసు కదా, సూర్యుడి గురించి, భూమి గురించి, మిగతా వాటి గురించి పరిశోధనలు చేసే వాళ్ళని ఖగోళ శాస్త్రవేత్తలు అంటారు. అతను భూమికి సంబంధించిన రకరకాల వింతైన విషయాలు చెప్పాడు. దాంతో రాజుగారితో సహా సభికులంతా ఎంతో ఆసక్తిగా విన్నసాగారు. అప్పుడే అతను భూమి గుండ్రంగా ఉంటుందని చెప్పాడు. అవునా, అంటే మనం ఇక్కడ నుంచి ప్రయాణం మొదలు పెడితే ఒక గీత మీద నడిస్తే మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తామన్నమాట, అంతేనా అన్నాడు అక్బర్ ఆలోచనగా. అవును మహారాజా అన్నాడు ఆ పండితుడు. అయితే మనం అలా తిరిగి రావడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది అని అడిగాడు అక్బర్. అది చెప్పడం చాలా కష్టం మహారాజా. దారిలో సముద్రాలు, ఎడారులు, అడవులు ఉంటాయి కదా అన్నాడు పండితుడు. అబ్బే, అదేం లేదు, ఏ విషయానికైనా మా మంత్రులు సునాయాసంగా ఇట్టే సమాధానం చెప్పగలరు అంటూ మంత్రుల వైపు చూశాడు అక్బర్. చెప్పడం కష్టం మహారాజా అని ఒకరు, 100 ఏళ్ళు అని మరొకరు, 50 ఏళ్ళు అని ఇంకొకరు, ఎవరికి తోచినట్లు వాళ్ళు చెబుతున్నారు. బీర్బల్ నిశ్శబ్దంగా ఉండడం గమనించాడు అక్బర్. బీర్బల్, నువ్వు ఏమీ చెప్పడం లేదు అని అడిగాడు. అప్పుడు బీర్బల్, అదే లెక్క వేస్తున్నాను జహాపనా అన్నాడు. లెక్క తేలిందా మరి?
అని అడిగాడు అక్బర్. ఇప్పుడే తేలింది మహారాజా, ఒకరోజు మనం భూమిని చుట్టి రావచ్చు అన్నాడు బీర్బల్. సభికులంతా ఆశ్చర్యంతో అదెలా సాధ్యం అన్నారు. మనం సూర్యుడి వేగంతో ప్రయాణించగలిగితే ఒక రోజులో భూమిని చుట్టి రావడం సాధ్యమే అన్నాడు బీర్బల్. సాధ్యాసాధ్యాలను పక్కన పెడితే తెలివిగా లెక్క చేసి చెప్పినందుకు బీర్బల్ను అభినందించాడు అక్బర్. చూశారా పిల్లలు, మనం తెలివిగా సమాధానం చెబితే అందరూ మనల్ని మెచ్చుకుంటారు. అది సాధ్యమా అసాధ్యమా పక్కన పెట్టి తెలివిగా సరైన లెక్కే కదా అది. ఒక రోజులో సూర్యుడు భూమిని చుట్టి వస్తాడు. అట్లాగే మనం కూడా సూర్యుడి వేగంతో ప్రయాణించగలిగితే మనం కూడా భూమిని ఒక రోజులో చుట్టి రావచ్చు కదా. అంటే బీర్బల్ చెప్పిన సమాధానం కరెక్టే. ఓకే పిల్లలు, ఈ తెలివైన కథ నచ్చిందా మీకు? నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయమని మమ్మీకి డాడీకి చెప్పండి, సరేనా? మరి ఈ రోజుకి ముగిద్దామా? మళ్ళీ రేపు ఇదే సమయానికి మరొక కొత్త కథతో కలుద్దాం, సరేనా? Once again happy new year. Good night.